ప్రేమ ఎప్పుడు, ఎవరిమీద పుడుతుందో ఎవరికీ తెలియదు. ఈమె విషయంలో కూడా అదే జరిగింది. పేరు స్టెఫానీ ఫుజ్. ఈ అందమైన జర్మనీ యువతి ప్రేమ కథ చాలా భిన్నమైనది, నమ్మలేనిది కూడా. పదమూడేళ్ల క్రితం టాంజానియా అడవిలో ఈమె లవ్ స్టోరీ ప్రారంభమైంది. స్టెఫానీ మొదట కన్జర్వేషన్ పరిశోధకురాలిగా టాంజానియా వెళ్ళింది. అప్పుడే ఆమె మాసై ట్రైబుకు చెందిన యువకుని ప్రేమలో పడింది. అంతేకాదు, అతడిని పెళ్లి చేసుకొని ఓ బిడ్డకు తల్లి కూడా అయింది. ప్రస్తుతం ఆమె తన భర్త, పిల్లాడితో కలిసి ఓ పూరిగుడిసెలో హ్యాపీగా కాపురం చేసుకుంటోంది. అన్ని సౌకర్యాలను వదిలి ఆమె ఇలా అడవిలో బతకటం చాలా మందికి ఆశ్చర్యం కలిగించొచ్చు. ఇరవై ఏళ్ల వరకు ఆధునిక వసతులతో సౌకర్యవంతమైన జీవితం గడిపిన స్టెఫానీ ఇంకా ప్రిమిటివ్ స్టేజ్లో ఉన్న తెగ మధ్యన ఎలా ఇమడగలిగిందనేది ఆసక్తిని కలిగిస్తుంది. స్టెఫానీ ఇంగ్లాండులో బయాలజీ అండ్ కన్జర్వేషన్లో డిగ్రీ చేసింది. తర్వాత టాంజానియాలోని బ్రిటిష్ ఎన్జీవోలో వాలంటీర్గా చేరింది. ఆ సమయంలో డైవింగ్ సెంటర్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న సోకోయిన్ను మొదటిసారి కలుసుకుంది. తొలిచూపులోనే అతడు అందగాడని గుర్తించింది. రెండు నెలల తర్వాత ఒకరికొకరు దగ్గరయ్యారు. సంవత్సరం తర్వాత పెళ్లి చేసుకున్నారు. అతనిది చాలా పెద్ద కుటుంబం. అంతా కలిసే ఉంటారు. అతనితో జీవితం పంచుకునేందుకు ఆమె అడవిలో అత్తవారింటికి వెళ్ళింది. భాష విషయంలో ఆమె చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అలాగే భార్యాభర్తలు కలిసి ఎక్కువ సమయం గడిపే వీలు కలిగేది కాదు. మాసాయి సంస్కృతిలో భార్య, భర్త ఎక్కువసేపు కలిసి ఉండరాదు. ఉమ్మడి కుటుంబం కావటంతో మరుదులు ఎప్పుడూ చుట్టుపక్కల ఉండేవారు. కొన్నిసార్లు వారు పక్కనే నిద్రపోయేవారు. అయితే బిడ్డ పుట్టాక పరిస్థితిలో మార్పు వచ్చింది. భర్తతో ఆమె అనుబంధం మరింత గట్టిపడింది. అలాగే కుటుంబంలోని ఇతర ఆడవాళ్లు, అతని తల్లికి బాగా దగ్గరైంది. అత్తతో ఎక్కువ సమయం గడపటం వల్ల గిరిజన భాషను కూడా నేర్చుకోగలిగింది. అలాగే ఆమె మానసికంగా, శారీరకంగా, ఎమోషనల్గా కూడా తనను సర్దుబాటు చేసుకుంది. ముఖ్యంగా అక్కడి తాగునీరు ఆమె శరీరానికి పడలేదు. దాంతో ఇప్పుడు వాటర్ ట్యాంక్ ఇన్స్టాల్ చేశారు. కట్టెల పొయ్యి పొగ వల్ల ఆమె ఊపిరితిత్తుల సమస్యలను కలిగించింది. దాంతో భర్త సోకోయిన్ గ్యాస్ స్టవ్ పెట్టించాడు. వారి సంస్కృతిని కించపరచనంత కాలం ఈ చిన్న మార్పులకు ఎటువంటి అభ్యంతరం ఉండదని స్టెఫానీ గుర్తించింది. ప్రస్తుతం ఆమె మాసాయి సంస్కృతిని పది కాలాల పాటు సంరక్షించేందుకు ప్రయత్నిస్తోంది. ఇక ఈ తెగలో కుటుంబ నియంత్రణ లేదు. ప్రస్తుతం స్టెఫానీ వారికి అర్థమయ్యే రీతిలో వారిని ఫ్యామిలీ ప్లానింగ్ గురించి వివరిస్తున్నారు. రాబోవు తరాల కోసం ఇప్పుడు కుటుంబ నియంత్రణ ఎంత ముఖ్యమో సందర్భం వచ్చినప్పుడల్లా చెప్పే ప్రయత్నం చేస్తుంది స్టెఫానీ. తాను ఎంచుకున్న జీవితం చాలా మందిని ఆశ్చర్యంలో పడేసిందని, కొందరు తననో పిచ్చిదానిలా చూస్తారని నవ్వుతూ చెబుతుందామె.